చేసిన పత్రికా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అందరికీ ఉదయం పూట శుభాభినందనలు, నమస్కారాలు. రెండే రెండు విషయాలు మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం నేను చేస్తాను. కాంగ్రెస్ పార్టీ వారి ముఖ్యమంత్రి గారు ఒక మైండ్ గేమ్ స్టార్ట్ చేసింది. ఆ మైండ్ గేమ్ ఉచ్చులో మీడియా ప్రతినిధులు పడొద్దు, ఎవరు భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా పడొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి గారు మైండ్ గేమ్ ఆడుట్లో ఆడడంలో దిట్ట. మళ్ళా అదే అసెంబ్లీ ఎన్నికల్లో ఆ మైండ్ గేమ్ తోటే ఇవాళ ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. అదే సేమ్ మైండ్ గేమ్ను మళ్ళీ మొదలుపెట్టిండు. కానీ ఇప్పుడు ప్రజలు చాలా విజ్ఞులు, ఆయన ఆడే గేమ్ను పూర్తిగా అర్థం చేసుకున్నారు. రెండు విషయాలు మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం చేస్తాం. వాళ్ళకి అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మరియు బీఆర్ఎస్ ఒకటి అని ప్రచారం చేసి దాని ద్వారా లబ్ధి పొందిండ్రు. సేమ్ ప్రచారాన్ని మళ్ళీ మొదలుపెట్టారు. అసలు కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ యొక్క నాయకత్వ లక్షణాలను ఎక్స్పోజ్ చేస్తూ ముందుండి వారి కుటుంబ పరిపాలనకు వ్యతిరేకంగా పోరాడిందే భారతీయ జనతా పార్టీ. ఇవాళ కాంగ్రెస్ ముక్త్ భారత్ అనే నినాదంతో ఇవాళ మొత్తంగా ఇవా ఇవాళ చూడండి, హిమాచల్ ప్రదేశ్లో కూడా గవర్నమెంట్ పడిపోయినట్టు, అక్కడ ముఖ్యమంత్రి గారు కూడా రాజీనామా చేసిండ్రు. సో రెండే రాష్ట్రాలు దూరంగా ఉన్నాయి కాంగ్రెస్ ముక్త భారత్, ఒకటి తెలంగాణ, కర్ణాటక. కాబట్టి వాళ్ళ కాంగ్రెస్ పరిస్థితి పరిస్థితి కడు దయనీయంగా ఉన్నది. కాబట్టి ఇటువంటి దుష్ప్రచారాలకు తెరలేపారు వాళ్ళు. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇంక మరియు టీఆర్ఎస్ ఒక్కటేని ప్రచారం చేసి దాని ద్వారా లబ్ధి పొందుదామనే కుట్ర పన్నుతున్నారు. దీన్ని ఎవరు నమ్మరు, నమ్మడానికి సిద్ధంగా కూడా లేరు. ఇవాళ రెండవ విషయం, ఇంకొక మైండ్ గేమ్ ఏం మొదలుపెట్టారంటే, ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న ప్రసంగాలు చూస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీని ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. వారు ముందు అంటే పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అనే కాన్సెప్ట్ తీసుకొస్తే దానివల్ల కాంగ్రెస్కి లబ్ధి చేకూరుతుంది. ఒకవేళ బీజేపీని ఎదురు ధీటుగా ఎదుర్కోలేక ఆయన ఏం చెప్తున్నాడు, నిన్న నిన్న నిన్నటి పత్రికా దీని పేపర్లలో వచ్చిన ప్రధాన శీర్షిక చూడండి, ఒక్క సీటన్నా గెలవండి మీరు అని సవాల్ విసురుతాడు. ఎవరికి? బీఆర్ఎస్. ఒక్క సీటు కూడా గెలవలేని బీఆర్ఎస్ గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు, దాన్ని లేపడానికి తప్పించి. అంటే బీజేపీని ఎక్కడైతే ఎదుర్కోలేక బీఆర్ఎస్ను కొంచెం ఎలివేట్ చేసి దాన్ని ప్రొజెక్ట్ చేసి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందుదామనే దురాశ తప్పించి వేరే ఆలోచన లేదు. ఇవాళ ఆలోచన చేయండి. కాబట్టి ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఉచ్చులో పడకండి. ప్రధానంగా ఇవాళ బీఆర్ఎస్కు కేవలం ఒక్కొక్క ఒకే ఒక్క సీట్ వస్తుంది అనేది కొంచెం కొన్ని సర్వేల్లో వచ్చిన రిపోర్టు. ఆ ఒక్క సీటు కూడా నిలబెట్టుకోవడం వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ వర్సెస్ కాంగ్రెసే నడుస్తుంది. అందులో తప్పకుండా అటు రాహుల్ గాంధీ నాయకత్వానికి ఇటు మోదీజీ నాయకత్వానికి ఎంత డిఫరెన్స్ ఉన్నదో ప్రజలందరూ గుర్తిస్తారు. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నది, ఫరక్ ఉన్నది. కాబట్టి తప్పకుండా మోదీ నాయకత్వానికి, మోదీజీ నాయకత్వానికి మొత్తం భారతదేశ ప్రజలు నీరాజనాలు పలకడానికి సిద్ధంగా ఉన్నారు. నాలుగు వందల పైచిలుకు సీట్లతోటి ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఏర్పడనున్నది అనేది సర్వే రిపోర్ట్లు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఒక నిర్ణయాత్మక శక్తి నిర్ణయాత్మక శక్తిగా ఎదుగుతుంది. డబుల్ డిజిట్స్ ఎనిమిది నుంచి పన్నెండు సీట్ల మధ్యలో తప్పకుండా మేము గెలుస్తామని ఉన్నాము. మా సీనియర్ నాయకులైతే మేము టార్గెట్ పదిహేడు సీట్లు తప్పకుండా అన్ని సీట్లు మొత్తంగా అన్ని సీట్లలో గెలిచే ప్రయత్నమే చేస్తాం. ప్రధానంగా నా ఆలోచన ప్రకారం అయితే ఈ పోటీ బీఆర్ బీఆర్ఎస్ పక్కన పెడితే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ బీఆర్ఎస్ బీఆర్ఎస్ను పక్కన పెట్టి బీఆర్ఎస్ను పూర్తిగా ఖతం చేసి బీజేపీని అధికారంలో తీసుకురావడానికి, లేకపోతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మోదీజీ నాయకత్వానికి బలపరచడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగా మేము కూడా కార్యాచరణకు సిద్ధమవుతున్నాం. నిన్న నల్గొండ జిల్లాలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించినాం. ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లా కాబట్టి ఎక్కడ పోయినా ప్రజలు పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడుతున్నారు. మోదీజీ నాయకత్వానికి మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇంకా ప్రజల్లోకి ఈ నెల రోజుల పాటు కార్యకర్తలందరినీ సైనికుల్లాగా కార్యోన్ముఖులను చేసి ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.